నందికొట్కూరు నియోజకవర్గంలో వైసీపీకి ఆ పార్టీ సర్పంచ్ నాయకులు గట్టి షాక్ ఇచ్చారు. నందికొట్కూరు పట్టణంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో మిట్టకందాల గ్రామ సర్పంచ్ చింతల నారాయణ, వార్డు మెంబర్స్ వైసీపీని వీడి టీడీపీలో చేరారు. పార్టీలో చేరిన వీరిని బైరెడ్డి రాజశేఖర రెడ్డి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని విధాలుగా మీకు తోడుంటారని బైరెడ్డి రాజశేఖర రెడ్డి వారికి భరోసా కల్పించారు. పార్టీ బలోపేతం కోసం కష్టపడాలని పార్టీలో చేరిన సర్పంచ్ చింతల నారాయణకు బైరెడ్డి రాజశేఖర రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్స్, ఉప సర్పంచ్ ఆంజనేయులు, అలీ బాషా, కుమార్, బోయ వెంకటేశ్వర్లు, నాగేశ్వరరావు, మృతుజావలి, చాంద్ బాషా, టీడీపీ నాయకులు చింతల కుమార్, చింతల శ్రీనివాసులు, కమ్మ కోటిరెడ్డి, దుర్వేసి వెంకటేశ్వర్లు, మిడుతూరు శివశంకర్, నాగరాజ్, వడ్డే శంకర్, రమేష్, రవి, వెంకటరాముడు తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.